ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి రెండు తన ఆ చేతి నీడలో నన్ను దాచియున్నాడు నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు యషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం రెండో వచనం నీడలో మనమందరం నీడలోకి ఏదో ఒక సమయంలో వెళ్ళాలి ఎండ కళ్లను మిరుమిట్లు కొలుపుతుంది కళ్ళు దెబ్బతింటాయి ప్రకృతి వర్ణాలను వివిధ రంగుల్ని గుర్తుపట్టే శక్తిని కోల్పోతాయి వ్యాధికి లోనై మసక చీకటి కమ్మిన గదిలోనో మన వాళ్ళెవరన్నా చనిపోతే దుఃఖ ఛాయలు కమ్మిన ఇంట్లోనో ఉండాలి కాని భయపడవద్దు అవి దేవుని చేతి నీడలే ఆయనే నిన్ను నడిపిస్తున్నాడు నీడలో మాత్రమే నేర్చుకోవలసిన పాఠాలు కొన్ని ఉన్నాయి ఆయన వదనాన్ని చూపించే చిత్రం చీకటి గదిలోనే వ్రేలాడుతుంది చీకటిలో ఉండి ఆయన నిన్ను పక్కకి నెట్టేస్తాడని అనుకోవద్దు సుమి నువ్వింకా ఆయన అంబుల పొదిలోనే ఉన్నావు పనికిరాని దాన్ని పారేసినట్టు ఆయన నిన్ను పారేయలేదు సమయం వచ్చేదాకా నిన్నలా ఉంచుతున్నాడు సమయం వచ్చినప్పుడు గురిపెట్టి నిన్ను పంపాలనుకున్న చోటికి రివ్వున వదులుతాడు తద్వారా ఆయన మహిమ పొందుతాడు నీడల్లో ఒంటరితనంలో కాలం గడుపుతున్న వాళ్లారా అంబుల పొది విలుకాడి వీపుకి ఎంత గట్టిగా కట్టేసి ఉంటుందో తెలుసు కదా చెయ్యి చాపితే అందేలా ఉంటుంది దాన్ని అతను ఎప్పుడూ పోగొట్టుకోడు కొన్ని సందర్భాలలో చీకటి స్థితిలో ఎక్కువ ఎదుగుదల ఉంటుంది మొక్కజొన్న ఎండాకాలపు వెచ్చని రాత్రులలో పెరిగినంత వేగంగా మరెప్పుడు పెరగదు మధ్యాహ్నపు టెండలో దీని ఆకులు వంకీలు తిరిగి ముడుచుకుపోతాయి కానీ ఏదన్నా మబ్బు సూర్యుణ్ణి కమ్మగానే తిరిగి తెరుచుకుంటాయి వెలుగులో లేని శ్రేష్టత కొన్నిసార్లు నీడలో ఉంటుంది ఆకాశంలో రాత్రి వ్యాపించినప్పుడే నక్షత్రలోకం సాక్షాత్కరిస్తుంది సూర్యరశ్మిలో వికసించని పూలు కొన్ని రాత్రి వేళ విరబూస్తాయి అలాగే మామూలు సమయాల్లో మనకు కనబడని సద్గుణాలెన్నో కష్టకాలంలో స్పష్టంగా బయటకి కనిపిస్తాయి బ్రతుకు నిండా ఎండలే మండిపోతే ముఖం కమిలి వాడిపోతుంది చల్లని చిరువాన జల్లులు పడితే అది నవజీవంతో కళకళలాడుతుంది